ప్రార్థనలో నిర్లక్ష్యం చేసినప్పుడు ఆత్మీయంగా జరిగే భయంకరమైన విషయాలు ఏ క్రైస్తవునికైనా వెన్నెముక లాంటిది. దేవునితో స్థిరమైన సంబంధం. కానీ మీకు తెలుసా, పరిశోధనల ప్రకారం కేవలం అరవై ఎనిమిది శాతం క్రైస్తవులు మాత్రమే రోజూ ప్రార్థన చేస్తారు. మిగిలిన ముప్పై రెండు శాతం మంది చాలా అరుదుగా లేదా అసలు ప్రార్థన చెయ్యరు. ఈ సందేశంలో ప్రార్థన చేయకపోతే ఆత్మీయ లోకంలో విసుకడి జరిగే నిజమైన సంఘటనలు ఏమిటో తెలుస్తాం తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. ఒకటి, మీరు శత్రువుల దాడులకు బలవుతారు. చాలామంది క్రైస్తవులు చేసే పెద్ద తప్పు ఏమిటంటే కొన్ని మాటల ప్రార్థన చాలదా అని అనుకోవడం. కొద్దిసేపు లేదా కొన్ని సెకండ్లు ప్రార్థన చేసి మిగిలిన రోజంతా తమ జీవితాన్ని తామే నడిపించుకుంటారు. కానీ ఇది చాలా ప్రమాదకరం. గణాంకాల ప్రకారం సగటు క్రైస్తవుడు రోజుకు కేవలం ఐదు నిమిషాలే ప్రార్థన చేస్తాడు. పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల యువత అయితే ఇంకా. మీరు పార్ట్ టైం క్రైస్తవుడిగా ఉండి ఫుల్ టైం దయ్యాన్ని ఎదుర్కోలేరు. అది అసాధ్యం. మీపై వచ్చే దాడుల్లో తొంభై తొమ్మిది శాతం మీరు ఊహించని సమయంలోనే వస్తాయి. దేవుడు ఒక్క క్షణం ఆత్మీయ లోకాన్ని మీకు చూపిస్తే మీ చుట్టూ ఎన్ని దయ్యాలు, చెడు ఆత్మలు నిరంతరం దాడి చేస్తున్నాయో చూసి షాక్ అవుతారు. అలాంటి పరిస్థితిలో ఐదు నిమిషాల ప్రార్థన చాలు అనుకోవడం పనిచేయదు. యేసు స్వయంగా శిష్యులను అడిగాడు, మీరు నాతో ఒక్క గంట కూడా జాగరూకులుగా ఉండలేకపోయారా? దేవుడి సన్నిధిలో రోజుకు కనీసం ఒక గంట గడిపితేనే ఆత్మీయంగా బలపడతామని ఆయన చెప్పాడు. రోజులో ఇరవై నాలుగు గంటలు ఉన్నప్పుడు దేవునికి ఒక్క గంట ఇవ్వడం అంత కష్టం కాదు కదా. ఫోన్ బ్యాటరీని ఐదు నిమిషాలు ఛార్జ్ చేసి రోజంతా పనిచేస్తుందని అనుకోవడమేంటి? అలాగే చిన్న ప్రార్థనలతో పెద్ద ఆత్మీయ యుద్ధాలు గెలవలేం. మీ జీవితం మీద దేవుని ఆశలు ఎంత పెద్దవో మీరు ఆయన సన్నిధిలో గడపాల్సిన సమయం అంత ఎక్కువగా ఉండాలి. రెండు, దేవుడు మాట్లాడే స్వరాన్ని మీరు మర్చిపోతారు ప్రార్థన తగ్గిపోయినప్పుడు. ఇంకో ప్రమాదకరమైన విషయం జరుగుతుంది. మీరు దేవుని స్వరాన్ని గుర్తించలేరు. దైవిక స్వప్నాలు, దర్శనాలు తగ్గిపోతాయి. ఆత్మీయ సున్నితత్వం మందగిస్తుంది. కానీ మీరు ఎక్కువగా దేవునితో మాట్లాడితే ఆయన స్వరం మీకు మరింత స్పష్టంగా వినిపిస్తుంది. బైబిల్ చెప్తుంది, సాతాను కూడా వెలుగుదూతలా మారిపోతాడు. రెండు కొరింథీ పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు. ప్రార్థనలో బలహీనత ఉన్నప్పుడు సాతాను దేవుని స్వరంలా మాట్లాడి మిమ్మల్ని మోసం చేయగలడు. యేసు చెప్పాడు, నా గొర్రెలు నా స్వరాన్ని తెలుసుకుంటాయి.
ప్రార్థనలో దగ్గరగా ఉన్నవారికే దేవుని స్వరం నిజంగా గుర్తుపడుతుంది. అందుకే కొందరు మంచి క్రైస్తవులే తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. ఉదాహరణకు, దేవుడు నిన్ను పెళ్లి చేసుకోమన్నాడు అని ఎవరో చెబితే పరిశుద్ధాత్మను అడగకుండా నమ్మేస్తారు. తర్వాత అది దేవుని చిత్తం కాదని అర్థమవుతుంది. కాని అప్పటికే జీవితం గందరగోళంగా మారుతుంది. అందుకే బైబిల్ చెప్తుంది, ఆత్మలను పరీక్షించండి. మూడు అవసర సమయంలో సహాయం లభించదు. మూడు అవసర సమయంలో సహాయం లభించదు. చాలామంది చేసే ఇంకో తప్పు ఎమర్జెన్సీ ప్రార్థనలు. సమస్య వచ్చే వరకు ప్రార్థన చేయరు. ప్రమాదం దగ్గర పడితే మాత్రం ప్రార్థిస్తారు. కాని ఆత్మీయ లోకంలో నివారణ చికిత్స కంటే మేలైనది. ప్రార్థనలో జీవించే వ్యక్తి అకస్మాత్తుగా వచ్చే దాడులకు సిద్ధంగా ఉంటాడు. యోబు కుటుంబం ఒకరోజు సాధారణంగా ఉండింది. మరుసటి రోజే వరుస విపత్తులు. ప్రార్థనలో బలంగా ఉంటే నష్టం తగ్గుతుంది, నిలబడే శక్తి ఉంటుంది. సైన్యం బలం ఆయుధాల్లో కాదు, సిద్ధతలో ఉంటుంది. నాలుగు పాపంలో సులభంగా పడిపోతారు దేవునితో మాట్లాడకపోతే. మీలో ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీని ఎవరో ఒకరు నింపుతారు. దేవునితో మాట్లాడకపోతే సాతాను మాట్లాడతాడు. ఆదాము హవ్వలను చూడ చూడండి, దేవునితో నిత్యం నడిచినంతకాలం సాతాను దగ్గరికి రాలేదు. దేవుని సంభాషణ ఆగిన క్షణమే సాతాను వచ్చాడు. బైబిల్ చెబుతుంది, కష్టదినంలో నీవు కృషించితే నీ బలం చిన్నది. సామెతలు ఇరవై నాలుగు పది. ప్రార్థనలో బలముంటే శోధనలోనూ గెలుస్తాం. యాకోబు నాలుగు ఏడు. సాతానును ఎదిరించండి, అతడు పారిపోతాడు. ఎలా ఎదిరించాలి? దేవునితో దగ్గర సంబంధం ద్వారా. ఐదు. దేవునితో మీ సంబంధం నెమ్మదిగా చనిపోతుంది. ఇది అత్యంత ప్రమాదకరం. ప్రార్థన తగ్గినప్పుడు దేవునితో సంబంధం నెమ్మదిగా చల్లబడుతుంది. ఆయన ఒకప్పుడు స్నేహితుడిగా అనిపించిన దేవుడు ఇప్పుడు దూరంగా ఉన్నవాడిలా అనిపిస్తాడు. ప్రతి సంబంధానికి సమయం, సంభాషణ అవసరం. దేవునితో రోజూ మాట్లాడకపోతే మొదటి ప్రేమ చల్లబడిపోతుంది. అందుకే యేసు చెప్పాడు, నీ మొదటి ప్రేమను విడిచిపెట్టావు. దేవుడు మీకు దూరంగా కాకుండా ఉండాలంటే ప్రార్థనలో దగ్గరగా ఉండండి. చివరిగా, ప్రార్థనను ఎమర్జెన్సీ కాదు, జీవనశైలిగా మార్చుకోండి. అప్పుడే శోధనలో గెలుస్తారు, శత్రువును ఎదిరిస్తారు, దేవునితో బలమైన సంబంధంలో ఉంటారు.